పూతనను చూడగానే కళ్ళు మూశాడు కృష్ణుడు అని ఒక మహానుభావుడి యొక్క అభిప్రాయం, మంచి అభిప్రాయమే. ఇదేమంత బాగలేదన్నాడు రెండవ వ్యాఖ్యాత. కారణం ఏంటో తెలుసా? ఆయన చంపేది ఎవరిని అని ఆలోచన చేస్తే అబలను చంపడమా? అది జరుగుతూ ఉండేది. అజ్ఞానాన్ని చంపడం. పూతన, పూతన అంటే అజ్ఞానమే, చెప్తాను మీకు. కాబట్టి అజ్ఞానాన్ని చంపేటప్పుడు స్త్రీ ఏమిటి, పురుషుడేమిటి? కాబట్టి ఈ రెండింటి మధ్య తేడా చూడడానికి అవకాశం లేదు. కాబట్టి స్త్రీని చంపుతున్నానే అని కాదు, అజ్ఞానాన్ని చంపుతూ ఉన్నాడు గనక అందుకోసంగా కళ్ళు మూయలేదు. మరి ఎందుకు కళ్ళు మూసాడని, లేలే నాకు ఒక ఆలోచన వస్తూ ఉంది. ఎందుకంటే ఇది రాక్షసి కదా, ఈరోజు నాకు పాలు ఇవ్వాలని వచ్చింది, నన్ను చంపాలని వచ్చింది, కానీ నా చేతిలో చచ్చిపోద్ది. రాక్షసిగా పుట్టి భగవంతుడైనటువంటి నా చేతిలో చచ్చిపోతా ఉందంటే ఏం పుణ్యం చేసుకున్నదని ఆలోచించాడట. ఎంత పుణ్యం లేకపోతే ఈ భాగ్యం కలిగింది ఎవరా అని ఆలోచిస్తే అప్పుడు స్ట్రైక్ అవుతా ఉంది. అరే రే రే, ఈవిడ ఎవరో కాదు, bali chakravarthy వింధ్యావళి వాళ్ళిద్దరి యొక్క కుమార్తె అయినటువంటి రత్నమాల కదా. ఓ పోయింది బ్యాక్, ప్రీవియస్ హిస్టరీ అంతా వచ్చేస్తూ ఉంది. కాబట్టి గత జన్మలో ఈవిడ ఎవరు? bali chakravarthy కుమార్తె రత్నమాల అనేటువంటి అమ్మాయి. bali chakravarthy యాగం చేసినప్పుడు నేను ఆ యాగశాలలోకి వెళ్ళాను. వామనమూర్తిగా వెళ్ళాడు కాదు. ఆ వెళుతూ ఉన్నటువంటి సమయంలో నన్ను చూసింది ఆ పొట్టివాడు వామనమూర్తి దివ్యమైనటువంటి మోహన రూపంతో కదిలిపోతూ ఉంటే అప్పుడు అనుకున్నదట, ఎవరి పిల్లవాడు, ఎంత అందంగా ఉన్నాడు, చూడముచ్చటగా ఉన్నాడు, చూస్తూ ఉంటే ఎంతసేపు అయినా చూడాలనిపిస్తూ ఉంది, ఇటువంటి బిడ్డని కనాలి, అది గొప్ప విషయం. ఎందుకనంటే అటువంటి బిడ్డగా పాలు ఇవ్వాలి అనుకున్నదట. అప్పుడు మళ్ళీ కొంతసేపు అయ్యేటప్పటికి bali chakravarthy దగ్గర ఈయన వరాలు తీసుకోవడం, ఆయన్ని పాతాళానికి తొక్కేయడం ఎప్పుడైతే జరిగిందో అప్పుడు తండ్రి పాతాళానికి తండ్రిని తొక్కేసినటువంటి వాడు ఈ పిల్ల ఇతనే గనక అప్పుడు అనుకున్నదట, చీ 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 చీ, నేను చాలా పొరపాటు పడ్డాను, ఇతనికి పాలు ఇవ్వాలనుకున్నాను, ఇతనికి పాలు కాదు ఇవ్వాల్సింది, విషం ఇవ్వాలి అనుకున్నదట. కాబట్టి ఎప్పుడైనా సరే మనం చేసేటువంటి సంకల్పాలు ఏవి కూడా వృధా కావు, వృధా ఆలోచనలు ఎప్పుడూ చేయకూడదు. కనుక మొదట పాలు ఇవ్వాలనుకున్నది, తరువాత విషం ఇవ్వాలనుకున్నది, ఈ రెండు ఆలోచనలు చేసింది గనక ఆ రెండు ఆలోచనలు ఫలప్రదమవుతూ ఉన్నాయి ఈరోజు. కాబట్టి మొదట పాలు ఇస్తుంది, పాలు తాగుతూ ఉంటే విషం ఇస్తుంది. కాబట్టి ఈ అమ్మాయి ఎవరో కాదు, ఓహో వింధ్యావళి బలిచక్రవర్తుల యొక్క కుమార్తె అనేటువంటి రత్నమాల అని ఇంకొకరు ఆలోచన చేశారట. ఇదంతా ఆయనకి తెలుసయ్యా బాబు, ఆవిడ ఎవరో ఎందుకు తెలియదు ఆయనకి? ఆయన జ్ఞానపూరితమైనటువంటి వాడు కదా, సాక్షాత్ భగవంతుడు కదా, మరి ఎందుకని కళ్ళు మూశాడని? ఏం లేదు, ఇది రాక్షసి, నన్ను చంపడానికి వచ్చినటువంటి ఈ రాక్షసికే నేను సద్గతిని ప్రసాదించేటప్పుడు, నా చేతిలో చచ్చిపోతే సద్గతి వస్తుంది, సద్గతిని ప్రసాదించేటప్పుడు నాకు వెన్నబెట్టి నన్ను ఎంతో ప్రేమతో చూసేటువంటి నా గోపికలకి ఏ విధమైనటువంటి సద్గతిని నేను ప్రసాదించాలి అని గోపికల్ని గురించి ఆలోచిస్తున్నాడని. ఇది అస్సలు బాగలేదయ్యా బాబు. ఎందుకనంటే ఎవరెవరికి ఎలా ఇవ్వాలి, ఎప్పుడు ఇవ్వాలి, ఎట్లా ఇవ్వాలి, విశ్వస్యకర్త విశ్వజ్ఞ, ఈ ప్రపంచాన్ని నడిపేటువంటి వాడికి ఆయనకి తెలియకుండా పోయేది లేదు. కాబట్టి అందుకని కళ్ళు మూయలేదు. మరి ఎందుకని కళ్ళు మూశాడు, కారణం ఏంటి? ఏ లేదు, నాది దివ్యమంగళమైనటువంటి దృష్టి. కాబట్టి నేను గనక చూస్తే, నా దృష్టి గనక ఆవిడ మీద పడితే నన్ను చంపాలని వచ్చినటువంటి భావన మారిపోతుందేమో, తనలో పరివర్తన వస్తుందేమో, చిచి మనం చనిపోకూడదు, మనం చంపకూడదు అనేటువంటి భావనకు వస్తే అసలు స్టోరీనే మారిపోద్ది. అందుకని చంపలేదని. ఏహే, ఇది అసలు బాగలేదు. ఎందుకని? నీ దృష్టి మంగళకరమైంది కావచ్చు. రామరావణ సంగ్రామం జరుగుతూ ఉంటే రావణాసురుడు రాముడికి ఎదురుగా నిలబడే యుద్ధం చేశాడు. కాబట్టి రాముడు ఎవరు? సాక్షాత్తు భగవంతుడు. రామో విగ్రహవాన్ ధర్మ. అటువంటి రాముడి యొక్క దృష్టి మంగళకరమైనటువంటి దృష్టి పడితే వాడేమన్నా మారాడా? ఇది అంతే. కాబట్టి మన దృష్టి ఎట్లాంటిది అని కాదు, ఎదుటి వ్యక్తి యొక్క పరిస్థితి ఏమిటి అనే ఉద్దేశం చేత. కాబట్టి పరివర్తన జరిగే అవకాశం లేదు. చూడండి, అంటే కృష్ణుడు కళ్ళు మూస్తే ఇన్ని వ్యాఖ్యానాలు కదిలాయి, మనం కళ్ళు తెరిచున్నా కూడా ఆలోచించేవాళ్ళు ఎవరు లేరు. అది కృష్ణుడికి మనకి తేడా. ఇప్పుడు చివరిది ఇది. అంటే చాలా ఉన్నాయి ఇట్లా, ఎన్నైనా చెప్పగలను నేను, కానీ ఒక్కదాంతో చివరి దాంతో ముగిస్తా, ఎందుకంటే నాకు నచ్చింది ఇది, అందుకని నేను చెప్తున్నా. ఈరోజు 6వ రోజు అని చెప్పాను కదా కృష్ణుడు పుట్టి. 5వ రోజు అంటే నిన్న కైలాసంలో ఒక చిన్న సందడి జరిగింది. ఏమిటా సందడి అంటే, కైలాసంలో శివుడు డ్రెస్ చేసుకొని బయలుదేరుతూ ఉండాడట. పార్వతీదేవి చూచింది, అయ్యా శివ ఎక్కడికి పోతున్నావు నువ్వు అని అడిగిందట. అప్పుడు శివుడు అన్నాడట, ఇది ప్రతి కొంపలో ఉండేదే. భర్త ఎక్కడికన్నా పోతా ఉంటే ఎక్కడికి పోతున్నావు, ఎక్కడికి పోతాడు, చస్తాడా రాడా, వచ్చే లోపల మళ్ళీ అడగడం ఎందుకు, ప్రతి ఇంటిలో ఇదే గొడవ అయిపోయింది అని చెప్పి. అందుకు కాదు నువ్వు ప్రత్యేకంగా కనపడుతున్నావని. ఎందుకో తెలుసా, ఒక ప్రత్యేకమైనటువంటి డ్రెస్లో మేకప్ అయి ఉండాడట శివుడు.
ఏమి డ్రెస్ ఆవిడ చూసిందట, నేను ఇంతకాలంగా మిమ్మల్ని చూస్తున్నా, ఎప్పుడూ ఈ డ్రెస్లో కనపడలేదు, అసలు ఈ డ్రెస్ ఏంటి అని అడిగింది. అప్పుడు చెప్పాడట, ఇది కొత్త డ్రెస్సులే నీకు తెలియదు, దీన్ని సఫారీ అంటారు. సఫారే శివుడు, సఫారే ఏంటో తెలుసా? సఫారీ భిక్షగాడి వేషం. శివుడంతటి వాడు భగవంతుడిని దర్శించడానికి బయలుదేరి వచ్చేటప్పుడు భిక్షగాడిలాగా వచ్చాడట. చూడండి, ఇంకా భగవంతుని వైభవం ఎట్లాంటిదో. తీరా వచ్చి గోకులంలో తిరిగి యశోద ఇంటి దగ్గరకు వచ్చి అమ్మా మాతా భిక్షాందేహి అని అడిగితే అప్పుడు స్వామిని ఎత్తుకోనుందట. 5వ రోజు నేరుగా అక్కడి నుంచి పండ్లు తీసుకొని వచ్చి ఆయనకి పండ్లు వేస్తే, జోలిలో పండ్లు వేస్తూ ఉంటే అప్పుడు చూచి ధ్యానమగ్నుడైనాడట ఆ రూపాన్ని, శ్రీకృష్ణ పరమాత్మ యొక్క రూపాన్ని. ఇది నిన్న జరిగింది. ఇప్పుడు స్వామి కళ్ళు మూసేది ఎందుకంటే, కళ్ళు మూసేది ఎప్పుడు కూడా ధ్యానానికి. ఇప్పుడు మనం ఎట్లుంటాం అనుకోండి, మధ్యలో ఇట్లా అన్నామంటే ధ్యానం అది. కాబట్టి కృష్ణుడు కూడా ధ్యానం చేస్తున్నాడు. అదేంటయ్యా, ఆయనే భగవంతుడు కదా, అందరూ ఆయన మీద ధ్యానం చేస్తారు, ఆయన ఎవరి మీద ధ్యానం చేస్తున్నాడని? ఏం లేదు, శివుడి మీద ధ్యానం చేస్తున్నాడట. ఎందుకని? హే శివ, నిన్న వచ్చావు నువ్వు, నేను గుర్తుపట్టాను నిన్ను, నువ్వు కేవలం ఆ భిక్షగాడి రూపంలో వచ్చినా కూడాను నిన్ను నేను గుర్తుపట్టేశాను, నాకు తెలుసు. కానీ నిన్న వచ్చావు, నువ్వు సరిగా చూసుకున్నావో లేదో డైరీ, అసలు యాక్చువల్గా నువ్వు రావాల్సింది ఈరోజు, ఈరోజు నీకు పని ఉంది, కానీ నిన్నొచ్చావు, ఈరోజు వచ్చుంటే చాలా బాగుండేది. ఎందుకనంటే ఇదిగో ఇప్పుడు వచ్చింది పూతన, ఇది నాకు ఇప్పుడు పాలు ఇస్తుంది, ఆ పాలు తాగుతూ ఉంటే విషం ఇచ్చి నన్ను చంపేయడానికి ప్రయత్నం చేస్తుంది. ఈ రోజు కనుక నువ్వు నా పక్కన ఉంటే కొద్దిగా హెల్ప్, ఎందుకని కంబైన్డ్ యాక్షన్, మన ఇద్దరం కలిసి చేస్తాం ఈ పని. ఈ ఎన్కౌంటర్ ఎట్లంటే ఆమె పాలు ఇస్తూ ఉంటుంది, పాలు తాగడం నాకు ఇష్టం, నేను పాలు తాగుతూ ఉంటా, ఆవిడ విషం ఇచ్చింది అనుకోండి నేను తప్పుకుంటాను, నువ్వు జాయిన్ అయిపోతూ. కానీ కారణం విషం తాగడం నీకు ఇష్టం కాబట్టి నువ్వు గతంలో విషం తాగిన వాడివే గనక, విషపానం చేసిన వాడివి గనక, విషపానం చేసి నువ్వు నీలకంఠుడు అయ్యావు గనక, హే శివ ఈరోజు గనక నువ్వు వచ్చుంటే బాగుండేది, కానీ నిన్నొచ్చావే అని కళ్ళు మూసాడట. అంటే స్వామి కళ్ళు మూస్తే ఎన్ని రకాలైనటువంటి ఆలోచనలు జరిగాయి. ఇప్పుడు తీసుకున్నది ఏమీ లేదు. ఆవిడ తీసుకుంటూ ఉంటే వ్యాస భగవానుడు రాస్తాడు, ఏది srimad bhagavatam, ఒరిజినల్ భాగవతం, సంస్కృత భాగవతంలో ఈవిడ ఎట్లా ఎత్తుకుంటా ఉందంటే తెలియక ఏదో త్రాడు అనుకొని విషసర్పాన్ని ఒడిలోకి తీసుకుంటే ఎట్లాగైతే ఉందో ఆ విధంగా ఉంది అన్నాడు. ఎందుకంటే ఏదో బిడ్డలేని తీసుకుంటా ఉంది, తర్వాత ఏం జరగబోతుందో ఊహకందేటువంటిది కాదు అని. తీరా తీసుకున్నది పాలు ఇస్తా ఉంది. స్వామి పాలు తాగుతూ ఉన్నాడు. అక్కడ యశోద రోహిణి వాళ్ళంతా కూడాను ఏదో పాలు ఇస్తూ ఉంది కదా పాపం, ఏదో అభిలాష పడింది పాలు ఇస్తూ ఉంది ఇవ్వని అనుకున్నారు. తీరా పాలు ఇస్తూ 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 ఒక దశలో ట్యాపు రివర్స్లో తిప్పింది. కాబట్టి పాలు ఇస్తూ ఉంది కదూ, పాలు తాగుతూ ఉన్నాడు. కానీ ఒక్కసారి విషం ఇవ్వడానికి ప్రయత్నం చేసింది. విషం తాగుతూ ఉన్నాడు. ఇంకా ఇస్తూ ఉంది, ఇంకా పానం చేస్తూ ఉన్నాడు. మొత్తం అయిపోయిందేమో, లోపల విషం కూడా లేదేమో. అప్పుడు ఒక్కసారి అరిచింది, సా ముంచ ముంచాలం ఇతి ప్రభాషిణి. సా ముంచ ముంచాలం ఇతి, అలం అంటే చాలు అని అర్థం, ఎనఫ్. సా ముంచ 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 అంటే నన్ను విడువు విడువు, నన్ను వదిలేయి నన్ను వదిలేయి అంటుంది కృష్ణుణ్ణి. అలం చాలు, నువ్వు తాగిందే చాలు. సా ముంచ ముంచాలం ఇతి ప్రభాషిణి. నా అప్పుడు అన్నాడట, ఏది ఆరో రోజే ఆవిడికి వినపడేటట్టే మాట్లాడుతున్నాడు, ఎవరికి వినపడడం లేదు. మా అమ్మ నన్ను పట్టుకోవడం నేర్పింది కానీ నాకు విడవడం నేర్పల. నేను పట్టుకున్నానా ఫినిష్, ఇంకా ఆడికి అయిపోవాల్సిందే కానీ రెండవది లేదు అని చెప్పి ఆ పాలతో పాటు విషంతో పాటు ఆవిడ ప్రాణాలను కూడాను లాగేస్తూ ఉండాడట. ఆవిడ ప్రాణాలను కూడాను లాగేస్తూ ఉండాడట. కొంతసేపటికి ఆవిడ అక్కడ కెవ్వుమని కేక వేసి ఆడ పడిపోయింది, చచ్చిపోయింది. పెద్ద బ్రహ్మాండమైనటువంటి రూపంతో, ఒరిజినల్ రూపం, రాక్షసి రూపం, ఆ రూపంతో ఆడ పడిపోయింది. అప్పుడు అందరూ గోకులములు అందరూ కూడా బయలుదేరి వచ్చి చూస్తే ఈ రోహిణి యశోదలు కూడా బయలుదేరి అయ్యయ్యో ఎంత జరిగిపోవాల్సింది ఇట్లా ఉందని. స్వామి మాత్రం కాముగా ఉంటాడట. ఇది పూతన మోక్షం. పూతన అనేటువంటి రాక్షసికి, తనను చంపడానికి వచ్చినటువంటి రాక్షసికి మోక్షాన్ని ప్రసాదించినటువంటి రోజు ఇది ఆరవ రోజు. ఎప్పుడైనా సరే పూతన అంటే ఏంటంటే, ఇది భాగవత భాష. పూత అంటే పవిత్రము అని అర్థం. పూత అంటే పవిత్రం. బహవో జ్ఞాన తపస పూత మద్భావమాగతాః, భగవద్గీత. కాబట్టి పూత అంటే పవిత్రం. పూతన, పూత అంటే పవిత్రం, నా అంటే కాదు అని అర్థం. పవిత్రం కానిది అంటే అపవిత్రం అని అర్థం. మరి పవిత్రం ఏంటి? నహి జ్ఞానేన సదృశం పవిత్రమిహ విద్యతే. ఈ ప్రపంచంలో జ్ఞానానికి మించిన, ఇహ అస్మిన్లోకే, ఈ లోకంలో జ్ఞానానికి మించినటువంటి పవిత్రమైనటువంటి వస్తువు లేదు. నహి జ్ఞానేన సదృశం పవిత్రం ఇహ విద్యతే. కాబట్టి జ్ఞానంతో సమానమైనటువంటి పవిత్రమైనటువంటి వస్తువు ఈ ప్రపంచంలో లేదు. అంటే జ్ఞానం పవిత్రమైంది అంటే అపవిత్రమేది? అజ్ఞానం. పూత అపవిత్రం, పూతన్న నా కానిది, పవిత్రం కానిది, అపవిత్రమైంది. ఆ అపవిత్రమైంది అజ్ఞానము. కాబట్టి కృష్ణుడు చంపింది పూతనంటే అజ్ఞానాన్ని వధించాడు అని అర్థం అది. కాబట్టి అజ్ఞానం ఎప్పుడైనా సరే ఆరవ రోజు చచ్చిపోవాలి. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు అనేటువంటి ఈ ఆరు ఏవైతే ఉన్నాయో ఈ అరిషడ్ వర్గాలు ఇవి మనల్ని బాధిస్తూ ఉన్నాయి. కాబట్టి అజ్ఞానం అనేటువంటిది ఈ అరిషడ్ వర్గాల్లోనే ఉంటుంది కనుక ఆరవ రోజే చనిపోవాలి. అట్లాగే పూతన ఆరవ రోజు చంపేశాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఆ రోజు చతుర్దశి. ఎందుకనంటే అష్టమి రోజు పుట్టాడు, ఇది ఆరవ రోజు. అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి. కాబట్టి చతుర్దశికి వచ్చిందనుకోండి, చతుర్దశి అంటే 14 అని అర్థం. కాబట్టి జ్ఞానేంద్రియాలు 5, కర్మేంద్రియాలు 5, మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం 4. ఈ మొత్తం 14 కలిసి చతుర్దశి అని అర్థం. కాబట్టి ఈ 14 దశల్లో ఉంటుంది అజ్ఞానం అనేటువంటిది. 14 దశల్లో ఉండేటువంటి అజ్ఞానాన్ని సంహరించడమే పూతన సంహారం, అంతేగాని మరొకటి ఏమీ కాదు. కాబట్టి ఈ విధంగా అజ్ఞాన స్వరూపమైనటువంటి పూతనని మట్టుబెట్టాడు. ఈ విషయం అంతా కూడా అందరికీ తెలిసిపోతా ఉంది. అయ్యో, ఒక రాక్షసి వచ్చింది, ఏమైపోయిండో కృష్ణుడు, ఇలా జరిగింది అని గోపికలంతా కూడా చెప్పుకుంటూ ఉన్నారు. ఇలా జరుగుతూ ఉంటే ఇది చుట్టుపక్కల ప్రాంతాలకు కూడాను వ్యాపకమైంది. ఫస్ట్ స్ప్రెడ్ అవుతా ఉంది న్యూస్. ఒక అద్భుతమైనటువంటి పిల్లవాడు ఉన్నాడు, సామాన్యమైనటువంటి వాడు కాడు, ఒక పెద్ద రాక్షసిని చంపేశాడు, పాలు తాగుతూ విషమిస్తే విషాన్ని కూడా పీల్చేశాడట అని అందరూ చెప్పుకుంటూ ఉండారు. అప్పుడు అందరు కలిసి చెప్పారు, అమ్మా యశోద, ఏదో నాకు ఇటువంటి బిడ్డ పుట్టాడని నువ్వు సంతోషపడ్డమే కాదు, ఈ బిడ్డను నువ్వు సంరక్షించుకోవాలి, కాబట్టి జాగ్రత్తగా ఉండు. ఇప్పుడు చూడు ఏం జరిగిందో, కాబట్టి ఇటువంటిది మళ్ళీ పునరావృతం కాకుండా నువ్వు చూసుకుంటూ ఉండాలి అని వాళ్ళంతా చెప్పారట. సరేననుకుంటూ ఉంది. ఒకరోజు స్వామిని దగ్గర పెట్టుకొని ఆడిపించుకుంటూ ఉంది. అప్పుడు అందట, కృష్ణ వేడిగా పాలు తీసుకొని వచ్చి తాగంటుంటే నేను తాగనంటున్నాడట, తల తిప్పుతున్నాడట. కాదు నాయన, నువ్వు తాగాలి, పాలు కనుక వేడివేడిగా తాగితే తల మీద వెంట్రుకలు ఒత్తుగా వస్తాయి, నల్లగా ఉంటాయి. మీ అన్నజుడు ఎప్పుడు పాలు తాగేవాడు, బాగా వేడి పాలు తాగేవాడు, అందువల్ల ఆయనకి అలా వచ్చింది, కాబట్టి నువ్వు కూడా తాగాలి. అట్లాగమ్మా, అయితే పాలు తాగితే నల్లగా వస్తాయి వెంట్రుకలు, ఒత్తుగా ఉంటాయా అంటే ఉంటాయి. ఏది ఆ పాలు తాగి వెంటనే ఇట్లా అన్నాడట, వచ్చాయమ్మా అని. ఆ విధంగా తల్లిని ఆడిస్తూ ఉన్నాడు. తల్లి ఆడుకుంటూ ఉంది. మధ్యలో ఎత్తుకున్నది, ఎత్తుకున్న నిలబడి అటు ఇటు తిరుగుతూ ఉంది, ముద్దెట్టుకుంటూ ఉంది. ఈ లోపల కృష్ణుడు బరువయ్యాడు. తమాషా చూడండి, ఎందుకంటే గాలి వీస్తూ ఉంది.
అది మామూలు గాలి కాదు, సుడిగాలి. ఆ సుడిగాలి ఎప్పుడైతే వస్తూ ఉందో ఆవిడికి ఆ గాలి వచ్చే కొద్దీ కృష్ణుడు బరువైపోతూ ఉండాడట. ఏం చేయాలనో అర్థం కాక అంత గాలిలో కృష్ణుడిని ఎత్తుకోలేక కిందకి దించిందట, అంతే, ఇంకే లేదు. ఎప్పుడైతే రెండవది సెకండ్ ఎన్కౌంటర్ ఇది, ఎప్పుడైతే కిందకి దించిందో వెంటనే ఆ గాలి కృష్ణుడిని అలా చుట్టుకొని పైకి తీసుకెళ్ళిపోయింది. అది తృణావర్త వధ. కాబట్టి ఇదొక రాక్షసుడు మళ్ళీ. అంటే పూతన ఎప్పుడైతే చచ్చిపోయిందనేటువంటి వార్త మధురలో కంస భూపతి యొక్క ఆస్థానంలో తెలిసిపోయిందో, అయితే అక్కడే ఉంటాడు ఈ పిల్లవాడు అనేటువంటి ఉద్దేశం చేత ఈ తృణావర్తుడు అనేటువంటి రాక్షసుడు వచ్చాడు. రాక్షసుడు వచ్చి తీరానికి పోతే ఆ పిల్లవాడిని తీసుకొని పైకి వెళ్ళిపోయాడు కృష్ణుని తీసుకొని. కానీ ఈమెకి కళ్ళు కనిపించలేదు, ఎందుకంటే బాగా గాలి తీవ్రంగా ఉంది కనుక, ధూళి కూడా ఎక్కువగా ఉంది కనుక ఆ ధూళితో కళ్ళంతా కూడాను ఆమె తెరవలేకపోయింది, కళ్ళు మూసేసింది. అదే అంటుంటారు ఇది కామం. ఎందుకంటే తృణావర్తుడు అనేటువంటి వాడు కామం, అది సుడిగాలి లాంటిది. కామం ఉండేటి వాడి కామం రా కళ్ళు కనపడడం లేదంటారు, మొదట కళ్ళ మీదనే పడుతుంది కామం. కాబట్టి ఈవిడ కూడాను కళ్ళు మూసింది, కృష్ణుడిని తీసుకెళ్ళిపోయాడు, పైకి తీసుకెళ్ళిపోయాడు. కృష్ణ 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 అంటుంది. ఇక్కడంతా సుడిగాలి, ఎక్కడా కనిపించడం లేదు. కొంతసేపటికి ఈ గాలి ఆగింది. అప్పుడు గోపికలంతా వచ్చి అమ్మా కృష్ణుడేడి కృష్ణుడేడి అంటుంటే అదే నేను వెతుకుతున్నాను అని. అందరి పిల్లలు ఉండారు కానీ కృష్ణుడు మాత్రం లేడు. అప్పుడు వాళ్ళంతా అంటున్నారు, ఎట్లా దించావమ్మా, ఎట్లా దించావు, అయ్యో నేనేం చేసేది, అంత భారం అయిపోయాడు అందువల్ల దించానని. ఇప్పుడు ఆ పైకి ఎత్తుకొని పోయాడు తృణావర్తుడు. తృణావర్తుడు అనేటువంటి రాక్షసుడు కృష్ణుడిని తీసుకొని పైకి పోతే అక్కడ పైనట వాడి యొక్క ఛాతి మీద నుండి పైకి అట్లా ప్రాకి, మెల్లమెల్లగా ప్రాకి కంఠం దగ్గరికి వెళ్ళి కంఠాన్ని పట్టుకొని నులిపేశాడట. అంతే, ఇంకేం లేదు. చిన్న పిల్లవాడు నులుపుతూ ఉంటే వదులు వదులు అంటున్నాడు. అదే ఆన్సరు, మా అమ్మ పట్టుకోవడం నేర్పింది కానీ వదిలే ప్రశ్నే లేదు. కాబట్టి పూతన వచ్చింది మీ సిస్టర్, ఆవిడని పంపించేశాను, ప్యాక్ చేసేసాను, కాబట్టి మళ్ళీ నీకు వచ్చింది ఇప్పుడు గతి, ఇక నిన్ను కూడా వదిలే ప్రశ్న లేదని అట్లాగే నులిమేస్తే ఆ పై నుంచి కిందకి ధమామని పడ్డాడట. ఒక పెద్ద శబ్దంతో, భయంకరమైనటువంటి శబ్దంతో కృష్ణుడు పైనే ఉండాడు, పడ్డాడు. వాడు పడితే ఎంత ఎత్తు ఉండాడు అని అంటే ఓ తాటి చెట్టు ఎంత ఉండాడట మనిషి కింద పడితే. ఇప్పుడు వాడి పైనుంచి మెల్లగా జారుతూ ఉండాడట చిన్న కృష్ణుడు. అదొక అద్భుతమైనటువంటి సన్నివేశం, చూడాల్సినటువంటి దృశ్యం అది. గత జన్మంబులనేమినొచితిమో అప్పుడు ఆ దృశ్యాన్ని చూచి ఆ తృణావర్తుడి యొక్క శరీరం మీద నుంచి మెల్లగా క్రిందకి జారుతూ ఉన్నటువంటి, చిన్న విషయం కాదు అది. వాడంత ఎత్తున పడిపోయి ఉంటే ఆ పై నుంచి కిందకి దిగుతూ ఉండాడట. అంటే జారుతూ ఉండాడు, దిగడానికి ఏం మెట్లు లేవు, జారుతూ ఉండాడు అక్కడి నుంచి. అప్పుడు ఈ గోపికలంతా చూచి పోతనామాత్యుని యొక్క భాగవతం, ఏ జన్మంబులనేమి నొచితిమో యాగశ్రేణులేమేమి చేసితిమో ఎవరికేమి పెట్టితిమో ఏ చింతారతిం ప్రొద్దుబుచితిమో. సత్యములేమి పల్కితిమో ఏ సిద్ధ ప్రదేశంబు త్రొక్కితిమో. ఇప్పుడు చూడగంటిమిసటల్ కృష్ణార్భకున్ నిర్భయున్. ఆహా, గతంలో ఏమేం చేశామో ఇలాంటి చూడాలి అంటే అందరికీ సాధ్యమయ్యేటువంటి పని కాదు. అందుకని వాళ్ళు అనుకుంటూ ఉండారట, గత జన్మంబులనేమి నోచితిమో, గతంలో ఏమేమి నోములు చేశామో మనం, లేకపోతే ఇటువంటి దృశ్యాన్ని చూడగలమా? అంత పెద్ద రాక్షసుడేమిటి, ఆ రాక్షసుడు పైనుంచి కిందకి కృష్ణుడు చిన్న పిల్లవాడు జారడం ఏంటి? ఈ అద్భుతమైనటువంటి దృశ్యాన్ని చూడాలంటే గతంలో మనం ఎన్నో పుణ్యం చేసుకొని ఉండాలి. గత జన్మంబులనేమి నోచితిమో, ఏమేమి నోములు నోచామో గతంలో, దాని యొక్క పర్యవసానంగా ఈరోజు ఈ ఫలితాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే భక్తి కార్యాలు ఎప్పుడూ వృధా కావు, చేసుకున్నటువంటి భక్తి ఎప్పుడూ వృధా పోదు. కాబట్టి గతంలో మనం చేసింది ఈ విధంగా ఈ భక్తి కార్యాల వల్ల వాటి ఫలితంగా ఈరోజు ఈ అద్భుతమైనటువంటి దృశ్యాన్ని చూస్తూ ఉన్నాం. యాగశ్రేణులేమేమి చేసితేమో. కాబట్టి ఏ ఏ యాగాలు చేశామో, యజ్ఞాలు చేశామో, ఇటువంటి కార్యక్రమాలంతా జరిగితే వాటి ఎంత పుణ్యఫలం మనకు భగవద్ దర్శనం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఏర్పాటు చేసిన వాళ్ళు కానీ, ఇక్కడ ప్రవచించే వాళ్ళు కానీ, ఇక్కడ శ్రవణం చేసేటువంటి వాళ్ళు కానీ అందరూ కూడాను పుణ్యాత్ములు అయి ఉంటారు. లేకపోతే రాలేరు ఈ ప్రపంచానికి. సినిమాకు పోవాలంటే ఎవరైనా రాగలరేమో కానీ ఉపన్యాసానికి అందరూ రావడం అనేటువంటిది సాధ్యపడదు. కాబట్టి ఇన్ని లక్షల మంది ఉంటే కొన్ని వేల మంది మాత్రమే ఇక్కడ ఉన్నారంటే కారణం ఏంటో తెలుసా? ఆ పుణ్యం ఉండేటువంటి వాళ్ళు రాగలరే కానీ మిగతా వాళ్ళు వచ్చేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి ఏ యాగశ్రేణులు ఏమేమి చేశామో, ఎవరికేమి పెట్టితిమో, ఎవరికి ఏం పెట్టాము? నిన్న మనం చూసినట్టుగా ఈ ప్రపంచంలో ఏది ఉన్నా కూడా మనం ఒట్టి చేతులతో ఈ ప్రపంచంలోకి వచ్చామే కానీ ఏమీ తీసుకొని రాలేదు, రిక్త హస్తాలతో వచ్చాం. మనకు లభ్యమైందంతా ఈ ప్రపంచంలోనే లభ్యమైంది. కాబట్టి ప్రపంచంలో సమాజంలో మనకు ఏదైతే లభ్యమైందో దాన్ని మళ్ళీ సమాజపరంగానే వినియోగించాలి అనేది మహా ఉత్తమమైనటువంటి భావన.